అయోధ్యలో మహాద్భుతం. అవును, కళ్ళు తెరిచి నవ్వుతున్న బాలరాముడు. జనవరి 22వ తేదీన అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహోత్సవాన్ని పలు ప్రసార మాధ్యమాల ద్వారా యావత్ భారతదేశంతో పాటు ప్రపంచమంతా కన్నుల పండుగగా వీక్షించి ధన్యత నొందింది. ఈ వేడుకకు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు పలువురు అతిరథ మహారథులు హాజరయ్యారు. అయోధ్యలో తన జన్మభూమిలో తిరిగి కొలువుదీరిన రామచంద్రుని చూచి భక్తుల సంబరాలు అంబరాన్ని తాకాయి. శ్రీరామనామం దేశమంతా మారుమ్రోగింది. ప్రతిష్ఠితుడైన తమ స్వామిని చూసి భక్తులు పరవశించిపోయారు. ఆ స్వామిని కన్నులారా తిలకించి సేవించుకునేందుకు భక్తులు అయోధ్యకు పోటెత్తుతున్నారు. pradhani Modi స్వామివారికి పట్టు పీతాంబరాలు, ఛత్రము తీసుకెళ్లారు. ఆయన ఆధ్వర్యంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక జరిగింది. 130 కోట్ల మంది ప్రజలు ఆ నీలమేఘ శ్యాముని ప్రతిష్టాపన మహోత్సవం చూసి తరించారు. నిండైన రూపం, చిరు దరహాసం ఉట్టిపడే మోము, అమాయకత్వము పసితనము ఉట్టిపడే ముగ్ధమోహన రూపం చూడగానే కష్టాలన్నీ తీరిపోతాయి అనిపిస్తుంది. ప్రశాంతత కలుగుతుంది. త్రేతాయుగం నాటి ఆ చిన్ని రాముడు ఒక చేత బాణము, మరొక చేత విల్లు ధరించి ఉన్నటువంటి ఆ సుందర రూపం చూస్తే మైమరపు కలగక మానదు. ఈ నేపథ్యంలో కొందరు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉపయోగించి ఆ బాలరాముడి మోముకు ప్రాణం పోశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో అందరినీ అలరిస్తోంది. ఈ వీడియోలో తల అటు ఇటు కదుపుతూ, కళ్ళార్పుతూ, చిరునవ్వు చిందిస్తూ భక్తులకు ఎంతో దయామృతం చిలకరిస్తూ చూస్తున్నట్టుగా క్రియేట్ చేశారు ఆ సృష్టికర్తలు. ఈ వీడియోను చూస్తే భక్తి భావంతో రోమాలు నిక్కబొడుచుకుంటాయి అనడంలో అతిశయోక్తి లేదు. మీరు చూసి తరించండి. జై శ్రీరామ్.